నమస్తే అండి. బ్రహ్మోస్ క్షిపణి, దీని పేరెత్తితే చాలు పాకిస్తాన్ గుండెల్లో వణుకు పుడతా ఉంటుంది. పైకి కనిపించదు కానీ చైనా కూడా లిటరల్ గా వణికిద్ది అనమాట ఈ మిసైల్ విషయంలో. ఎందుకంటే ఇది అంత పవర్ఫుల్. మొన్న మనం అటాక్ చేసిన దానిలో భాగంగా పాకిస్తాన్ లో నూర్ఖాన్ బేస్ ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించి న్యూక్లియర్ బేస్లు కొట్టింది కదా, ఇది అన్నమాట. ఇప్పుడు ఏంటంటే పాకిస్తాన్ కి వణుకు పుట్టించేటటువంటి అంశం దీపావళి రోజున బ్లాక్ బస్టర్ న్యూస్ అనమాట. ఈ బ్రహ్మోస్ క్షిపణి యొక్క రేంజ్ అనేది 450 కిలోమీటర్లు. 450 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఎక్కడున్నా సరే పరీక్షించిన, అంటే ఇక్కడ నుంచి అది లాంచ్ చేస్తే కనుక ఆ రేడియస్ లెక్క దేన్ని టార్గెట్ చేసి కొట్టమంటే అది కొట్టేసి. కానీ మనకి ఇంకా రేంజ్ పెంచడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దీన్ని 800 కిలోమీటర్ల రేడియస్కి పెంచడం అయితే జరుగుతుంది. చెప్తున్న దాని ప్రకారం 2027 కల్లా ఇది అమ్ములు పొదలో చేరబోతుంది. ఇది కనుక చేరితే చైనాను కూడా చాలా గట్టిగా మనం టార్గెట్ చేయొచ్చు అనమాట. ఎవరైతే మన బ్రహ్మోస్ క్షిపణులు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు బ్రహ్మోస్ క్షిపణులు కొనుగోలు చేయడం కోసం అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ఇవి ఇంకా రెట్టింపు అవడానికి అవకాశం అయితే ఉంది. భారత్ దీని ద్వారా కూడా భారీ స్థాయిలో డబ్బులు సంపాదించడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది ఆయుధాలను. బ్రహ్మోస్ నిజం చెప్తున్నా, ఈ వెపన్ ఏదైతే ఉందో ఇది మనం రష్యా కలిసి తయారు చేసాం. బట్ ఈ 800 కిలోమీటర్ల రేంజ్ అనేది కేవలం భారత్ మాత్రమే స్వదేశీ టెక్నాలజీ యూజ్ చేసుకొని, సాంకేతికతను యూజ్ చేసుకుని, మేధస్సును యూజ్ చేసుకుని తయారు చేసినటువంటి పరిస్థితి తయారు చేస్తుంది. 2027 కల్లా ఇది సక్సెస్ఫుల్ కాబోతోంది. 800 కిలోమీటర్ రేంజ్ అంటే మొత్తం పాకిస్తాన్ కాదు కదా, ఆ పక్కన ఉన్నటువంటి దేశాలన్నిటికీ కూడా కోరితే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అదనమాట బ్రహ్మోస్కి సంబంధించి.